Welcome to PV5 News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జీఎస్టీపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ టీడీపీ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీగా వెళ్లి దుకాణదారులకు జీఎస్టీపై అవగాహన కల్పించారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ సామాన్యులకు జీఎస్టీ తగ్గింపు భారీ ఊరటనిచ్చిందని అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై నిర్వహించిన కార్యక్రమంలో దుకాణదారులకు, సామాన్యులకు జీఎస్టీ తగ్గింపుతో కలిగే లాభాల గురించి అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. నిత్యావసర సరుకులు, మందులు, విద్య, వస్త్రాలు, రవాణా వంటి విభాగాల్లో జీఎస్టీ తగ్గింపుతో కలిగే ప్రయోజనాలను ఇంటింటికి తెలియజేయడం జరుగుతుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భూమా అభిమానులు పాల్గొన్నారు.
12% ఇప్పుడు 5% దీనికి అవగాహన ఎవరికైనా రైతులకి అడుగుతున్నారా? సో బయటికి తీస్తున్నారా? ఉన్నాయా?
చలాన్లు కూడా ఆక్రమణ ట్యాక్స్.
జిఎస్టీ ఉన్నాయా? లేవా? బట్ వచ్చే వాళ్ళకి మీరు చెప్తున్నాను. ఇది కాదు, వచ్చే వాళ్ళకి అందరికి చెప్తున్నాను.
అసెంబ్లీలో ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తీసుకొస్తున్నారు అనేది కూడా క్లియర్ కట్ గా ఈ రోజు మనం చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అసెంబ్లీని కేవలము గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులను తిట్టడము, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడము, ఆయన తిట్టడమే పనిగా పెట్టుకుని అసెంబ్లీని వాడుకున్నారే తప్ప ప్రజల కోసం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అసెంబ్లీని వాడుకోలేదు. ఇప్పుడు 11 మంది కూడా గెలిచిన వాళ్ళు కూడా ఈ రోజు అసెంబ్లీకి రానివ్వకుండా రాకుండా ఈ రోజు వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేసే కార్యక్రమాల మీద వాళ్ళు బురద జల్లడము, తప్పుగా చూపించడమే తప్ప ఈ రోజు వాళ్ళు చేసేది కూడా ఏమీ లేదు. ఈ రోజు అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఒక క్యూఆర్ కోడ్ పెట్టారంట. క్యూఆర్ కోడ్ పెట్టి వాళ్ళకి ఏదైనా అంటే ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు చెప్పుకోవాలంట. క్యూఆర్ కోడ్ కింద వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకుల సంగతి ఏందో చూస్తారంట. అసలు మీ వల్లనే ప్రజలు ఇబ్బంది పడ్డారు, మీరు వద్దనుకునే ప్రజలు మాకు ఓట్లు వేసినారు. మీకు ప్రశ్నించే హక్కు కూడా ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ఒక మూలను కూర్చోబెడితే మళ్ళీ మాకు సమస్యలు చెప్పుకోండి చెప్పుకోండి అని చెప్పి ఈ రోజు బ్రతిమాలుతున్నారు ప్రజలని. ఈ రోజు ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా అది దగ్గరుండి చూసుకునేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఈ ప్రభుత్వం.
అంతేగాని మీరు పెట్టిన ఇబ్బందులు ఎట్లా తీర్చాలా, రాష్ట్రాన్ని మీరు అల్లకల్లోలం చేసి నష్టం లేపిన ప్రజల్ని ఎట్లా కాపాడుకోవాలని మేము తిప్పలు పడుతుంటే మళ్ళీ సమస్య ఏది ఉంటే మాకు చెప్పుకోనని చెప్పి వైసీపీ నాయకులు కొత్త డ్రామా మొదలు పెట్టినారు. కోసం చేసే కార్యక్రమాలే తప్ప ప్రజల కోసం చేసిన పని ఒక్కటి కూడా లేదు, లేబోదు. ఎందుకంటే మీకు ఆ ఉద్దేశమే లేదు. ప్రజల కోసం కష్టపడాలా, ప్రజల కోసం పనులు చేయాలన్న ఉద్దేశమే మీకు లేదు. ఎప్పుడెప్పుడు ఆ కుర్చీ ఎక్కాలా, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలా, ఎప్పుడెప్పుడు మనం జైల్లో పెట్టాలని చెప్పి చూస్తున్నారే తప్ప ప్రజల కోసం ఇంతవరకు మీరు చేసింది ఏమీ లేదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ ఆళ్లగడ్డలో 4 రోడ్ సెంటర్లో మనం ఇక్కడ నిల్చున్నాం, షాపుల అందరితో కూడా మాట్లాడుతున్నాం. ఇదే 4 రోడ్ సెంటర్లో వైసీపీ నాయకులు గతంలో ఉన్నప్పుడు ఈ రోడ్డు మొత్తము కూడా అల్ల కల్లోలం ఇష్టం వచ్చినట్టు కూడా రోడ్డు కొట్టేసి ఇక్కడ ఉన్న షాపులందరినీ ఇబ్బంది పెట్టి మళ్ళీ ఆ కాలువను కూడా బూడ్చలేని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మధ్యలో 3 సార్లు 4 సార్లు అట్లాగే చేసి వదిలేసినారు. ఈ షాప్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడినారు. ఏ ఒక్క రోజునే వాళ్ళ కష్టం విన్నారా? ఇదే 4 సెంటర్లో ఒక వ్యక్తి ఒక షాప్ పెట్టుకుంటే, ఏంది టీ షాపా, టీ షాప్ పెట్టుకుంటే ఆ టీ షాప్ అక్కడి నుంచి లేపాలని చెప్పి ఆ వ్యక్తిని రోడ్డు మీద తీసుకొచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు కొట్టి అతని ఇబ్బంది పెడితే ఒక పోలీసులు కూడా ముందుకు రాలేదు, ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలేదు. మీ నాయకులే కొట్టి ఇబ్బంది పెట్టినారు. ఈ ఏరియా మొత్తం అంతా కూడా తెలుసు వైసీపీ నాయకులు పెట్టిన ఇబ్బందులు, అరాచకాలన్నీ కూడా. సో దయచేసి వైసీపీ నాయకులు మీరు ఏదో గొప్ప గొప్ప మాటలు మాట్లాడి రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల గురించి మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఈ రోజు ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా చూసుకోవడానికి మేము ఉన్నాము, మీరే చూసుకోండి, మీరే ఉండండి అని చెప్పి ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించినారు. దానికి తగినట్టుగానే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసుకొని ముందుకు వెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని సిగ్గుతో తలదించుకోవాలా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, అటు కేంద్ర ప్రభుత్వం కానీ చేసే మంచి పనులు చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి కూడా వైసీపీ నాయకులకి మేము తెలియజేసుకుంటున్నాము.